Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి మనని సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. బృందావనం నోము అండి, శ్రీకృష్ణ కుచేలుని నోము, పానకం బిందెల నోము అండి. ఫస్ట్ అండి బృందావనం నోము చూద్దామండి. ఈ విధంగా గ్లాసులు అండి, సైజు మీ ఇష్టం అండి, 13 తీసుకోవాలి. ఈ గ్లాసులకండి గంధము కుంకుమ పెట్టుకోవాలి. ఒక్కొక్క గ్లాసులో అండి బియ్యం పోసుకోవాలి. తర్వాత అండి గ్లాసులో తులసి కొమ్మ పెట్టుకోవాలి. ఈ విధంగా తులసి కొమ్మ పెట్టుకోనండి కృష్ణుని విగ్రహం పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా 13 గ్లాసులు తయారు చేసుకోవాలి. నైవేద్యంగా అండి అటుకులు బెల్లం పెట్టుకోవాలండి. ఈ విధంగా కవర్లో అటుకులు బెల్లం పెడుతున్నాను. ఈ విధంగా 13 తయారు చేసుకోవాలి. గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. ఒక నోము మనం ఉంచుకోవాలి, మిగతా ఎవరికైనా ఇవ్వచ్చండి. ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క నైవేద్యం అండి. చూసారు కదా ఈ విధంగా. లేదా అండి కృష్ణుని విగ్రహం మీ ఇంట్లో పెద్దదిగా ఉంటే గ్లాసులో బియ్యము, తులసి కొమ్మ, అటుకులు, బెల్లం అంతే అండి. కృష్ణుని విగ్రహం అవసరం లేదండి. విగ్రహం ముందు ఈ విధంగా 13 గ్లాసులు పెట్టి నోముకోవాలి. ఒక్కొక్క గ్లాసు నోముకున్న తర్వాత ఒక్కొక్కరికి ఇవ్వాలి. మీ ఇష్టం అండి, ఏ విధంగానైనా నోముకోవచ్చు. తర్వాత అండి శ్రీకృష్ణ కుచేలుని నోమండి. దీనికి గిన్నెలైనా చూసారు కదండి, సైజు మీ ఇష్టం అండి. ఈ విధంగా అటుకులు తీసుకోవాలి. దీనిలో అండి కృష్ణుని విగ్రహం పెట్టుకోవాలి. ఈ విధంగా 13 తయారు చేసుకోవాలి. ఒక కర్చీప్ తీసుకోవాలండి. ఈ కర్చీపులో అండి ఇప్పుడు అటుకులు కృష్ణుని విగ్రహం ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి ముడేసుకోవాలండి. ఈ విధంగా 13 రెడీ చేసుకోవాలి.
ఈ నోము కూడా అండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒకటి మనము ఉంచుకోవాలి, మిగతావి ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇది కూడా రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి. చూసారు కదా, ఈ విధంగా 13 తయారు చేసుకోవాలి. ఇప్పుడండి ఇంకొక నోమండి, పానకం బిందెల నోమండి. ఇది కూడా రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి. ఈ విధంగా 13 చెంబులు తీసుకోవాలి. ఈ చెంబులకండి గంధము, కుంకుమ, వేటికైనానండి పోగుదారం కట్టొస్తే కట్టుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడండి చెంబులకి ఈ విధంగా పోగుదారం కట్టుకోవాలి. ఇప్పుడండి గ్లాసులో వాటర్ తీసుకొని దాంట్లో బెల్లం వేయాలండి. మీకు అర్థం కావడానికి చూపెడుతున్నాను. మీకు చెంబులకు సరిపడా వాటర్ తీసుకోవాలి. ఈ చెంబులలో ఈ పానకం అంటే మీ ఇష్టం, నిండుగానైనా పోసుకోవచ్చు, కొంచెం కొంచెమైనా సరిపోతుందండి. ఈ విధంగా 13 చెంబులు తయారు చేసుకోవాలి. గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. నోముకున్న తర్వాత ఒక చెంబు మనం ఉంచుకోవాలి. మిగతా చెంబు ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి.